GSL వైద్య కళాశాలలో 2017 బ్యాచ్కి సంబంధించి పట్టాల ప్రదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. కుటుంబ పరిస్థితులు, వ్యక్తిగత కారణాల రీత్యా మెడికల్ పూర్తి చేయలేకపోయిన తాను ఈరోజు ఇంతమంది వైద్య విద్య పూర్తి చేసిన విద్యార్థులకు పట్టాలు ప్రదానం చేసే అపూర్వ అవకాశం లభించడం నిజంగా ఆ భగవంతుడి దయ అని రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అన్నారు. రాజానగరం జీఎస్ఎల్ వైద్య కళాశాలలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో వైద్య విద్య పూర్తి చేసుకున్న వారికి పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు పట్టాలు అందించారు. క్రీడా పోటీల్లో ప్రత్యేక ప్రతిభ కనబరిచిన వైద్య విద్యార్థులకు బ్యాడ్మింటన్ దిగ్గజం గోపీచంద్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం జీఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ప్రాంగణం నందు నూతనంగా నిర్మించిన బ్యాడ్మింటన్ ఇండోర్ హాల్ మరియు మల్టీపర్పస్ ఆడిటోరియంని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జీఎస్ఎల్ వైద్య కళాశాల చైర్మన్ గన్ని భాస్కర్ రావు, బ్యాడ్మింటన్ దిగ్గజం Gopichand, cardiothoracic surgeon Bengaluru doctor Dhanya Prakash, cine actor Shri V Nagineedu, కళాశాల విద్యార్థులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మరి వేళ మీతో పాటుగా కాసేపు గడిపేటటువంటి అవకాశం రావడం నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నా. మెడిసిన్ చదవాలి అనేటువంటి కోరిక, ఆలోచన ఉన్నప్పటికీ నిజానికి వాళ్ళందరికీ కూడా అందేటటువంటి అవకాశం ఉన్నటువంటి కోర్స్ కాదు. కానీ దేవుడు చాలా తక్కువ మందికి ఈ అవకాశం ఇస్తూ ఉంటాడు. ఒకవేళ అందులో మెడిసిన్ డిగ్రీ తీసుకుంటా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక చిన్న మాట చెప్పాలి. ఈ జిఎస్ఎల్కి వచ్చినప్పుడు కొంచెం ఆనందం, కొంచెం బాధ రెండు కలుగుతూ ఉంటాయి. దానికి గురువు గారు పెద్ద ఆయన మన జిఎస్ఎల్ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ గారు విద్యార్థులకి తెలిసి ఉండొచ్చు. 2006వ సంవత్సరంలో 2006లో నేను కూడా ఇదే మెడికల్ కాలేజ్లో మెడిసిన్ జాయిన్ అయ్యి అప్పుడున్నటువంటి కొన్ని వ్యక్తిగత కారణాల రీత్యా మా నాన్నగారి ఆరోగ్యం బాగోకపోవడం, అప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా మెడిసిన్ కంప్లీట్ చేయలేకుండా ఉన్నాం.
అది ఒక రకంగా బాధ అయితే, అంటే ఆ బాధకి చైర్మన్ గారి కారణం ఏంటంటే, మొట్టమొదటి సంవత్సరం ఫస్ట్ ఇయర్ కొంచెం అటెండెన్స్ తక్కువైనప్పుడు సార్ దగ్గరికి వెళ్తే, చాలా పెద్ద క్లాస్ స్పీకర్, నాకు ఈరోజు కూడా బాగా గుర్తు. ప్రతిరోజు క్లాస్ అటెండ్ అయ్యి ప్రతి క్లాస్ని కూడా ఫాలో అయినటువంటి పిల్లలే ఫస్ట్ ఇయర్లో అనాటమీ, ఫిజియాలజీ, బయోకెమిస్ట్రీ మూడు పాస్ అవ్వడం అంత ఈజీ కాదు. అటువంటిది నువ్వు అటెండెన్స్ తక్కువ ఉండి ఏ రకంగా పాస్ అవుతావు అని చెప్పి ప్రశ్న వేశారు. ఆవేళ నేను క్వశ్చన్ మార్క్లో నా ఫేస్ ఉంచితే సార్ చెప్పిన మాటలు ఏంటంటే, అయితే నువ్వు కాపీ కొట్టైనా ఎగ్జామ్ రాయాలి, లేకపోతే ఏదో ఒక మాల్ ప్రాక్టీస్ చేయడం కాకపోతే ఖచ్చితంగా ఎగ్జామ్ అయినా ఫెయిల్ అవుతావు నువ్వు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇదే ప్రాక్టీస్ నువ్వేదో ప్రాక్టీసు ఆ నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ ఎవరో ఒక ఎమ్మెల్యే కొడుకో లేకపోతే ఇంకొకరు కొడుకో వస్తాడు. ఇలా చేయడం మొదలు పెడితే ఇది మిగతా ఇతర కోర్సుల మాదిరిగా కాదు, మెడిసిన్ ఇది, మనుషుల మీద ఎక్స్పెరిమెంట్ చేయకూడదు నాయన అని చెప్పి ఆ వేళ క్లాస్ పీకింది ఈవేళ కూడా బాగా గుర్తు. సో ఆ వేళ అప్పుడున్న పరిస్థితుల రీత్యా మెడిసిన్ కంప్లీట్ చేయలేకపోయాను, ఇక్కడ మెడిసిన్ డిగ్రీ తీసుకోలేకపోయాను. అది ఒక పార్ట్ అయితే, రెండవ పార్ట్ ఈవేళ ఆ భగవంతుడి దయతో ఇదే జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో ఇంతమందికి పట్టాలు ఇచ్చే అవకాశం దేవుడు ఇవ్వడం నిజంగా ఒక గొప్ప వరంగా భావిస్తా ఉన్నా. ఇందాక చెప్పినట్టుగా నిజంగా మెడిసిన్ అనేటువంటిది ఇతర కోర్సులతో పోల్చేటటువంటిది కాదు. ఈ ఒక్క క్షణం కోసం, ఈ 1 మినిట్ ఇక్కడ తీసుకునేటటువంటి ఆ డిగ్రీ కోసం 5.5 సంవత్సరాల పాటు ఒక యజ్ఞం లాగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మిగతా ఫ్యామిలీ ఎంజాయ్మెంట్ అన్నీ దాదాపుగా పక్కకు పెట్టి పూర్తిగా దానికి అంకితం చేసినప్పుడే ఈ ఒక్క క్షణం ఈ డిగ్రీ తీసుకునేటటువంటి అవకాశం దొరుకుతుంది. కోవిడ్ లాంటి సమయాల్లో కోట్లాది రూపాయలు ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే రాజకీయాల్లో చాలా పెద్ద పెద్ద పదవులు ఉన్నటువంటి వాళ్ళు, దేవుడు వాళ్ళని కాపాడడానికి బహుశా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి హోదాను అవకాశం ఇవ్వాలి. దాని ద్వారా కేవలం ఒక్క డాక్టర్ మాత్రమే వాళ్ళకి ప్రాణాలు పోయగలిగారు అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. అందుకే ప్రత్యక్షంగా కనిపించేటటువంటి దేవుడు ఎవరు అని నన్ను కనుక ఖచ్చితంగా ప్రశ్న అడిగితే ఖచ్చితంగా అది డాక్టరే అని చెప్పని మాత్రం చెప్పచ్చు. సో అందుకని అటువంటి ప్రొఫెషన్లో స్థిరపడతా ఉన్నటువంటి మీ అందరికీ కూడా భగవంతుడు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పేరు తీసుకొచ్చుకోగలిగేటటువంటి మంచి డాక్టర్లుగా మీ అందరూ కూడా గుర్తింపు పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, మరి ఈవేళ వాస్తవానికి మా పార్టీ ఆవిర్భావ దినోత్సవం, ఆ ప్రోగ్రాం ఒక పక్కన చాలామంది పక్క నుంచి ఫోన్లు చేస్తూ ఉన్నారు. అయినా కూడా ఇది ఒక గొప్ప అవకాశం కింద ఇంతమందికి డిగ్రీ మన చేతులతో ఇచ్చే.
Some of the perks of being a badminton player, I guess. I'm really happy to be here. Sir, this is really wonderful to see all of you become medical graduates and doctors in this beautiful college and also in this beautiful badminton hall. Congratulations and all the very best to all of you for the wonderful effort. When I finished my graduation, I didn't have a ceremony like this. I was absent for it. I was playing tournaments elsewhere. But it was a day I didn't know what I was doing in life. It was a time when I wasn't sure whether my career would be sport or studies. But nonetheless, I went on with life and life showed me the way. I'm sure many of you are clear that you're here in the medical field to serve and to do well for yourself, your families. But maybe some of you are not sure about it. Nonetheless, I think it's important to go about life giving all you have. And there are a couple of things which I'll share with you which have been really inspirational for me. When I won the All England, a very dear friend of mine, Pradeep, he told me, Gopi, it's very important. And he made me write down something which I think was very important in my life. He made me write down the things which I wanted in my life. I wrote those things. He said, if you want a 5-bedroom house, write it. If you want a 6-bedroom house, bungalow, write it. You want a big balcony with a swimming pool, write it. But do write everything what you want. 2 cars, 3 cars, 4 cars, you write it. And he made me write it. And he said something which sticked on to me.
And I think that's been something which has really changed the way I thought my life. He said, if you want a bed, and I'm 6 feet tall, he said, if you want a bed which is 6 feet tall, that's a necessity. If you want a bed which is 7 feet tall, that's luxury. If you want something which is 8 or 9 feet, that's super luxury. Aspire whatever you want, that's okay. But if you're aspiring for a bed which is bigger than your neighbor's bed, then you're calling for disaster. That has been an advice which has stayed on. For us in sport, competition is something which always is there. The day I was competing with the people around me and looking around to see if somebody was over.